అందరికీ నమస్కారం కళ్యాణదుర్గ పూర్వ ప్రజలందరూ కూడా మున్సిపాలిటీ ఆఫీస్ లో సమావేశం ఏదైతే మనం రెండు వేల పన్నెండులో లో మున్సిపాలిటీగా దీన్ని మార్చామో పంచాయతీగా గా ఉన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మున్సిపాలిటీగా పన్నెండు నుంచి కూడా ఉంటూ వచ్చింది కానీ ఏదైతే ఆ రోజు రెండు వేల పన్నెండులో లో ఉన్న రోడ్లే ఈ రోజు వరకు కూడా మున్సిపాలిటీ అయినా కూడా అలాగే కొనసాగుతున్నాయి చిన్న చిన్న మార్పులు మాత్రం చేశారు కానీ ఎక్కడ కూడా ఏ మార్పులు లేకుండా ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులతో తిరగాల్సిన పరిస్థితిలో ఇక్కడ కళ్ళందుకు మున్సిపాలిటీ ప్రజలు ఇబ్బందులు పడుతూ వచ్చారు మన పక్క ప్రాంతాలైన రాయదుర్గం తీసుకోండి ఇక్కడ ఉరవకొండ తీసుకోండి అలాగే మడకసిర తీసుకోండి ఈ మూడు ప్రాంతాల్లో కూడా రోడ్లు బాగా అభివృద్ధి చేసుకున్నారు అన్ని రకాల కూడా మున్సిపాలిటీ అభివృద్ధి అయ్యాయి ప్రతి చోట కూడా వీధి లైట్లు ఉన్నాయి డబుల్ రోడ్లు వేసుకున్నారు షాపులు కూడా సక్రమంగా అన్ని చోట్ల నిర్మించుకోవడం జరిగింది ప్రజలు కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా జీవిస్తూ వస్తున్నారు కానీ మన దురదృష్టం కళ్యాణదుర్గం ప్రజలు ఈ రోజు వరకు కూడా ఒకే రోడ్ లో ఏదైతే పంచాయతీగా ఉన్న టైంలో లో రోడ్డు ఏదైతే వేసారో ఆ రోడ్డుతోనే ఈ రోజు వరకు కూడా కాలం గడుపుతూ వచ్చారు మధ్యలో ఏదో చిన్న చిన్న రోడ్ లో ఏదైతే అవకాశాలు ఉన్నాయో అట్లాంటివి చేసుకుంటూ వచ్చారు కానీ అది కాదు ముఖ్యంగా ఏదైతే జన ఎక్కడైతే ఎక్కువ మంది పారాడుతున్నారో అలాంటి చోట్ల మనం అభివృద్ధి చేయాల్సిన అవకాశాలు ఉన్నా కూడా చేయకుండా వదిలేయడం కూడా చాలా దురదృష్టకరం ఎన్నికల ముందు ఏదైతే ఉన్నాయో ఆ ఎన్నికల ముందు ఏదో టెండర్లు పిలుచుకున్నారో ఆ టెండర్లు తగ్గట్టు ప్రజలకు మబ్బ్య పెట్టాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ కాంక్రీట్ రోడ్ల మాదిరి అట్లా స్ప్రెడ్ చేస్తూ ఏదో ఇదేదో రోడ్లు వేసాం ప్రజల్ని మెప్పించాలనే ఉద్దేశంతో ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏది చేయకోకుండా ఒక నెల ఎన్నికల ముందు ఒక నెల ముందు ఇలాంటి చేసి ప్రజలు ఇంకా కూడా ఇబ్బందులకు గురి చేశారు గడిచిన ప్రభుత్వం అది ఒక్కసారి మనం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఒకసారి పరిశీలించాం వరదలు కూడా వచ్చాయి చాలా ఇండ్లు కూడా మునిగాయి దీనికి కారణం ఏంటని చూస్తే ఎక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ లేదు సరే అప్పుడు ఇంజనీరింగ్ వ్యవస్థను పిలిపించి ఆరిన్ పిలిపించి అడిగితే ఏంటి పరిస్థితి అంటే ఇది డ్రైన్ ఉంది సార్ వేయడానికి అవకాశం లేదు ఏది కూడా అవకాశం లేదు కాబట్టి మేము రోడ్ వేసుకుంటూ వెళ్తున్నాం అదేందుకు లేదు అట్లాంటప్పుడు మీరు ఎందుకు ఈ అవకాశం లేకోకుండా ఎందుకు చేశారు ఉంది కదా అంటే లేదు ఎవరు కూడా ఎంక్రోచ్ చూడటం అన్నారు కానీ ప్రజల్ని ఒక్కసారి వ్యాపారస్తులని పిలిచి చెప్తే స్వచ్ఛందంగా నిజంగా వాళ్ళ సొంత స్థలాలైనా కూడా స్వచ్ఛందంగా మేము అభివృద్ధికి సహకరిస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంతకు వాళ్ళ వాలంటరీగా వాళ్ళ బిల్డింగ్ ను కొట్టుకొని సహకరించి ఈ రోజు డ్రైన్ ముగింపు దశకు చేరుకుంది అంటే ఇదంతా కూడా పాలకులు ఏ విధంగా మనం ఉంటామనే దాని మీద ప్రజలు కూడా వాళ్ళ స్పందన ఉంటుంది ఆ స్పందనకి అనుగుణంగా మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అభివృద్ధి బాటలో పడతాం అలాంటి అభివృద్ధి బాట పట్టాలంటే ఫస్ట్ ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళలో నిజాయితీ ఉండాలి ఆ నిజాయితీ కురవడంతోనే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది గడిచిన ప్రభుత్వంలో ఏది కూడా అభివృద్ధి అంటే పట్టణం కావచ్చు పల్లె దారులు కావచ్చు ఏ దారికి వెళ్ళినా కూడా ఒక్క రోడ్డు కూడా లేదు ఇదన్నీ కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి అలాగే డిప్యూటీ సీఎం గారి దృష్టికి ఇద్దరు దృష్టికి తీసుకెళ్లాం అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టి కూడా కొన్ని మా ముఖ్యమంత్రి ద్వారా తీసుకెళ్లాం ఏది ఏమైనా కూడా మనం ఎంత కష్టమైనా కూడా ప్రజల కోసం ప్రజలందరూ కూడా నమ్మి మనల్ని ఎన్నుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం అభివృద్ధి చేయాల్సిన బాధ్యతలో భాగంగానే ఈరోజు మున్సిపాలిటీకి సంబంధించిన ఇరవై ఏళ్ళను దృష్టిలో పెట్టుకొని మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఈ రోజు మాస్టర్ ప్లాన్ని అంతా రూపుదిద్ది ఈరోజు నన్ను కూడా ఈ రోజే పిలవడం జరిగింది ఈ రకంగా చేస్తున్నా అంటే ప్రజలందరినీ కూడా పిలవండి అని చెప్పి ప్రజలందరినీ కూడా పిలిచి ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని ఇంకా ఏమైనా మార్పులు చేర్పులుంటే కూడా చేస్తామని కూడా అందరికీ తెలియజేయడం జరిగింది అందరు ప్రజలు కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలియజేశారు చాలా సంతోషం ఎందుకంటే ఇరవై ఏండ్లు మరీ మనం ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు చేశాం నేను ఒకటే చెప్పాను నేను ఇప్పుడు ఏదైతే మనం మాస్టర్ ప్లాన్ చూపించారో పొరపాటున ప్రజలకు అపోహలు పోద్దండి నేను ఇంతవరకు కూడా కళంద్రుగ్గు ప్రాంతంలో ఒక సెట్ భూమి కూడా ఎక్కడ నేను తీసుకోలేదు నా స్వార్థం అనేది ఏమీ లేదు నా స్వార్థం ఓన్లీ ప్రజలు బాగుండాలనే స్వార్థం తప్ప ఇంకోటి కాదని ఖచ్చితంగా అందరూ కూడా తెలియజేయడం జరిగింది ప్రజలందరూ కూడా దాంతో ఏకూపిస్తూ అందరూ కూడా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు కాబట్టి భగవంతుని దయ వల్ల అన్నీ సహకరిస్తే అనుకున్నట్టు మన ముఖ్యమంత్రి గారి సహకారంతో మన కళ్యాంధ్రం ప్రాంతం అభివృద్ధి అవుతుందని ఆశిస్తాం